జులై నెలలో కేరళలో నిర్వహించిన సెకండ్ హాకీ ఇండియా సబ్ జూనియర్ ఉమెన్ సౌత్ జోన్ ఛాంపియన్ ఆంధ్రప్రదేశ్ జట్టు గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది ఈ నంద్యాల ఎస్పీజీ హై స్కూల్ విద్యార్థిని యనుమల లహరి అనే హాకీ ఉత్తమ ప్రతిభను లో ఫైనల్లో గా నిలవడానికి ఎంతో కృషి చేసింది ఈ నేపథ్యంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను ప్రోత్సహిస్తూ వారిని ప్రత్యేకంగా గౌరవిస్తూ ఏపీ గవర్నర్ తో రేపు సాయంత్రం నిర్వహించనున్న అటు హోమ్ కార్యక్రమంలో పాల్గొనేందుకు లహరికి ఏపీ ప్రభుత్వం ప్రత్యేక ఆహ్వానాన్ని జిల్లా కలెక్టర్ ద్వారా అందజేయడం జరిగింది ఈ మేరకు జిల్లా కలెక్టర్ నుండి ఆహ్వానాన్ని అందుకున్న లహరి రేపు జిల్లా కలెక్టర్ వారు ఏర్పాటు చేసిన ప్రత్యేక వాహనంలో గవర్నర్ తో అటు హోమ్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్యేలతో కలిసి తేనేటి విందులో పాల్గొననుంది ఈ సందర్భంగా హాకీ ఛాంపియన్ లహరి సషా టీవీతో మాట్లాడుతూ కేరళలో ఇటీవల జరిగిన సెకండ్ హాకీ ఇండియా సబ్ జూనియర్ ఉమెన్ సౌత్ జోన్ పోటీలలో ఆంధ్రప్రదేశ్ జట్టు గోల్డ్ మెడల్ సాధించడం సంతోషంగా ఉందన్నది ఈ విజయంలో తాను పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపింది ఈ సందర్భంగా తనకు ఏపీ ప్రభుత్వం గవర్నర్ తో రేపు సాయంత్రం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అట్ హోం కార్యక్రమంలో పాల్గొనేందుకు జిల్లా కలెక్టర్ ద్వారా ఆహ్వానం పలకడం జరిగిందని తెలిపింది ప్రభుత్వం క్రీడాకారుల ప్రతిభను గుర్తించి తనకు అవకాశం కల్పించడం సంతోషంగా ఉందన్నది హాకీ క్రీడాకారునిగా రాణించేందుకు కృషి చేసిన హాకీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు చాణక్యరాజు జాయింట్ సెక్రటరీ దివాకర్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు జీవలత కోచ్ల ప్రోత్సాహం ఉందని వారికి ధన్యవాదాలు తెలిపింది అలాగే తనకు అరుదైన అవకాశం కల్పించినందుకు ఏపీ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసింది భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ హాకీ విజయానికి తన వంతు కృషి చేస్తానని తెలిపింది గుడ్ ఈవినింగ్ టు మై నేమ్ ఈజ్ లహరి నేను లాస్ట్ మంత్ జూలై సెవెంటీన్ టు ట్వంటీ సెవెంత్ జరిగిన సౌత్ ఉమెన్ ఉమెన్స్ అండ్ మెన్స్ సౌత్ జోన్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేసినాను మన ఆంధ్రప్రదేశ్కి మీరు ఫీల్ చేశాను దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ గోల్డ్ మెడల్ విన్ కావడం జరిగింది ఆ టీంలో నేను ఒక ప్లేయర్ అవడం నాకు చాలా హ్యాపీ ఉంది ఈ సందర్భంగా మన ఏపీ గవర్నమెంట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా గవర్నర్ గారు అట్ హోమ్ అనే రిసెప్షన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయబోతున్నారు దానిలో నాకు స్పెషల్ ఇన్విటేషన్ గవర్నర్ గారు మన కలెక్టర్స్ మన డిస్టిక్ కలెక్టర్ గారికి పంపించడం జరిగింది మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నాకు ఇన్ఫార్మ్ చేశారు ఇట్లా స్పెషల్ ఇన్విటేషన్ వచ్చిందమ్మా సో ఈ నీ టు గో అని నాకు ఈరోజు నైట్ నేను వెళ్ళాలి అక్కడికి సో థ్యాంక్స్ టు గవర్నమెంట్ అండ్ థ్యాంక్స్ టు స్కూల్ హెడ్ మినిస్టర్స్ మ్యామ్ అండ్ దెసిడెంట్ జానికి సార్ దివాకర్ సార్ అండ్ ఆల్ ద కోచెస్ సార్ అన్న అందరికి నాకు నాకు ఎవరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇట్లా ఇన్వైట్ చేసినందుకు గవర్నర్ సార్కి అందు అందరూ నాకు సపోర్ట్ చేస్తూ నాకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా ఇన్ఫార్మ్ చేస్తూ నన్ను ఫార్వర్డ్ ఎట్లా కేరింగ్ ఉండాలి ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి చెప్తున్నా ప్రతి ఒక్కరికి కేరళలో జరిగిన సౌత్ జోన్ నేషనల్ టోర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్ విన్నర్స్గా నిలబడి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది ఆ సందర్భంగా మన ఎస్పిజి హై స్కూల్ నుంచి లహరి కూడా టీంలో పాల్గొని చాలా ఇంపార్టెంట్ రోల్ పోషించింది అందువలన అది గుర్తించి నా ప్రభుత్వము రేపటి దిన్న నా స్వాతంత్ర దిన సందర్భంగా రాజ్భవన్లోని విజయవాడ రాజ్భవన్లోని అట్ హోమ్ కార్యక్రమంలో గవర్నర్ గారు చెత్త అనేది సీఎం గారు మినిస్టర్స్ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు వీళ్ళందరి పాల్గొనే ప్రోగ్రాంలో స్పెషల్ ఇన్వైట్గా మరి ఎస్పీజి హై స్కూల్ విద్యార్థిని లహరిని ఇన్వైట్ చేయడం జరిగింది సో మరి ఈరోజు యొక్క జాయింట్ కలెక్టర్ పిలిచి మరి మేము స్పెషల్ వెహికల్ అరేంజ్ చేసి మిమ్మల్ని పంపిస్తున్నాము విజయవాడతో కాబట్టి వెళ్ళి ఆ కార్యక్రమంలో అట్ హోం కార్యక్రమంలో పాల్గొని రావాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది సో ఈరోజు రాత్రి బయలుదేరి విజయవాడకి వెళ్ళి రేపు సాయంత్రం జంట పోయే అట్ హోం కార్యక్రమంలో రాజ్భవన్లో మరి లహరి పాల్గొంటుంది